నిన్నటికి నిన్న ఆ మన్నె క్రిషాంక్ మీద కేసు పెట్టిండ్రు. ఏమనంటే వీడియోని మార్పు చేసినాను. అసలు ఆ నెమల్ల ఆవేదన, నెమల్ల ఆర్తనాదాలు, అరుపులు అవన్నీ కూడా ఒరిజినల్ నేనే తీసినాను. ఒక పిల్లగాడు కుద్బకుద్ చెప్తున్నాడు, కుల్లం కుల్లా చెప్తున్నాడు. చెప్తుంటే కూడా అది కాదని చెప్పి వీళ్ళని కేసు పెట్టాలి, మళ్ళీ జైలుకు పంపించాలి. మీ పోలీసు వాళ్ళు ఇందులో బిజీగా ఉన్నారు కాబట్టి ఇవాళ తెలంగాణలో ఆనాడు మావో సేటింగ్ చెప్పినట్టుగా ఆకాశంలో సగం నీవు సగం నేనన్న మరి ఏదైతే నానుడున్నదో ఆ 50% మహిళలకు ఇవాళ రక్షణ లేకుండా పోయింది. గత సంవత్సరం సుల్తానాబాద్లో ఒక చిన్న 7 సంవత్సరాల అమ్మాయి మీద అత్యాచారం చేసి మర్డర్ చేసిండు ఒక వ్యక్తి రైస్ మిల్లులో. ఆనాడు సీతక్క గారు వచ్చి మేము అది చేస్తాం ఇది చేస్తాం వెంటనే శిక్ష పడేటట్టు చూస్తామన్నారు. తెలంగాణ ప్రజలారా గుర్తించండి, ఇంతవరకు ఆ కేసులో శిక్ష పడలేదు. మరి ఎక్కడుంది? ఎంత ఘోరంగా అత్యాచారం చేసి చంపితే కూడా ఆ కేసులో ఇంతవరకు 1 year అయిపోయింది, 1 year కూడా శిక్ష పడలేదు. మరి ఎక్కడుంది పోలీసింగ్? అంటే మీరు కేవలం స్టేట్మెంట్లకి అసెంబ్లీలో స్టేట్మెంట్ ఇస్తే అయిపోయింది, అసెంబ్లీలో ఏమైనా మాట్లాడొచ్చా అయిపోయింది, దాని తర్వాత ఫాలో అప్ అనేది లేదు. అదే kcr గారి హయాంలో ఇదే శంషాబాద్ దగ్గర దిశ అనే ఒక మహిళ మీద అత్యాచారం మరియు హత్య జరిగితే అత్యంత కఠినమైన శిక్ష ఆనాడు మరి అమలు చేసిండ్రు. ఆ నిందితులు నలుగురు పోలీసులతో జరిగిన ఎదురుకాల్పుల్లో వాళ్ళు చనిపోయినారు. తర్వాత దిశ చట్టం వచ్చింది. అదేవిధంగా ఎక్కడ కూడా మహిళల మీద అత్యాచారాలు జరిగినా ఎట్టి పరిస్థితి జరగకుండా చూసుకోవాలనేదే మరి ఆనాడు గౌరవ తెలంగాణ తొలి ముఖ్యమంత్రి kcr గారు చెప్పిండ్రు. మరి ఇవాళ మీరేం చెప్తున్నారు? ఒక కొండా సురేఖ గారు రాలేదు ఈ బాధితుల దగ్గరికి. సీతక్క గారు ఫోన్లో మాట్లాడిండ్రు కానీ వారు పరామర్శించలేదు. అసలు వాళ్ళిద్దరు కాదు, గౌరవ ముఖ్యమంత్రి గారు రావాలి కదా. ఎందుకంటే మీరు ముఖ్యమంత్రి కాదు, మీరు హోమ్ మినిస్టర్ కూడా, మరి మీరు రావాలి కదా. మీరు ఢిల్లీ 40 సార్లు పోయిండ్రన్నారు, 400 సార్లు కూడా పోతున్నారు. అయ్యా ఈ నలుగురు మహిళలను కలవండి, 400 సార్లు తర్వాత ఈ నలుగురు మహిళలను కలవాలి కదా. ఎందుకంటే your duty is to protect the lives and properties of these hapless women. Revanth గారు, మీరు అక్కడ బంగ్లాలో పోలీసుల పహారాలో కూర్చొని స్టేట్మెంట్లు ఇస్తే కుదరదు, లేకపోతే ల్యాండ్ గ్రాబింగ్ జీవోలు ఇస్తే కుదరదు. వీళ్ళని కాపాడాలి. You are empowered and then you have the power to your power and responsibility to save the lives of these women. Article 21 of the Constitution clearly says every human being has the right to live with dignity.
సురక్షితంగా బతికే హక్కు తెలంగాణలో మహిళలందరికీ ఉన్నది, అందరికీ ఉన్నది. మరి ఎక్కడ మీరు ఆ రాజ్యాంగ హక్కును కాపాడుతున్నారు? అదేవిధంగా నేరెళ్ళ శారద గారు, మేడం, మీరు రకరకాల కేసుల్లో మరి ఒక పార్టీ వాళ్ళైతేనేమో వెంటనే నోటీస్ ఇచ్చేసి తర్వాత ఇచ్చేసి ఏమంటారు రాఖీ కడితే మరి నోటీస్ ఇచ్చి, ఒక ఆయనేమో ఒక ఎక్స్ఎమ్మెల్యే కలెక్టర్ గారిని అత్యంత ఘోరంగా, నేను ఇక్కడ మీడియా ముందు చెప్పలేను, అత్యంత ఘోరంగా మాట్లాడితే, బెడ్రూమ్లో జరిగే వ్యవహారాల గురించి ఒక ఎక్స్ఎమ్మెల్యే మాట్లాడితే ఆయనను మేము అడిగినప్పటికి కూడా ఆయనను పిలవకుండా మరి ఉన్నారు మీరు. కానీ అలా నలుగురు మహిళలు అత్యంత దయనీయమైన పరిస్థితుల్లో అత్యాచారానికి గురయ్యారు. కానీ ఉమెన్ కమిషన్ ఎక్కడ పోయిందని వాళ్ళు నేను అడుగుతా ఉన్నా. అంటే మీరు కేవలం కొంతమంది మీదనే నోటీసులు ఇస్తారా? మరి అందరికీ నోటీసులు ఇవ్వరా? మరి మీరు వీళ్ళకి కూడా నోటీసులు ఇవ్వాలిగా సంబంధిత పోలీస్ అధికారులకు. What happened, why couldn't you prevent this offence అని చెప్పి మీరు ఇవ్వాలి కదా శారద గారు, ఎందుకు ఇవ్వలేదు? వీళ్ళెవరు పొలిటీషియన్స్ అయినా కూడా ఇవ్వాలి, ఎవరైనా కూడా ఇవ్వాలి. మహిళ ఇస్ మహిళ, whether this party or that party. రేపు కాంగ్రెస్ పార్టీ అయినా బీజేపీ అయినా ఎవరైనా మహిళ మహిళనే. Victim is a victim, they don't have any political affiliation. కానీ మీరు ఎందుకు ఉమెన్ కమిషన్ ఇవాళ సైలెంట్గా ఉన్నది? ఎందుకు ముఖ్యమంత్రి సైలెంట్గా ఉన్నారు? అదేవిధంగా మరి ఈ ఫాస్ట్ ట్రాక్ కోర్టులు, మహిళల మీద ఇన్ని నేరాలు జరుగుతూ ఉన్నాయి, ఫాస్ట్ ట్రాక్ కోర్టులు ఎందుకు పెట్టలేదు? మరి ఎవరెవరు మీద రాగ మేఘాల మీద జీవోలు తీస్తున్నారు కదా, శ్రీధర్ బాబు గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, అదేవిధంగా మరి రేవంత్ రెడ్డి గారు, మల్లు భట్టి విక్రమార్క గారు, మీరు ఆగ మేఘాల మీద జీవోలు చేసి భూమి మాదే అని చెప్పి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మీరు ఈ భూములను కబ్జా చేయడానికి చూస్తున్నారు కదా, ప్రభుత్వ డబ్బును ఖర్చు పెట్టి, ప్రజల డబ్బును ఖర్చు పెట్టి, మా అందరి మీద ఫేక్ కేసులు పెట్టి సుప్రీంకోర్టు లాయర్లకు కోట్ల రూపాయలు చెల్లించి వాళ్ళందరినీ తీసుకొచ్చి హైకోర్టులో డిప్లాయ్ చేసి ఎట్లనే చేసి కేసును మేము గెలవాలని చూస్తున్నారు కదా. అయ్యా, మీకు చేతులు జోడించి నమస్కరించి చెప్తున్నాం, వేడుకుంటున్నాం తెలంగాణ ప్రజల తరపు నుంచి, ఆ డబ్బులేదో ఈ మహిళల మీద జరుగుతున్న అత్యాచారాలను పరిశోధించడం కోసం, ఆ నేరస్తుల మీద శిక్ష పడేటట్టుగా ఆ డబ్బులు ఈ ఫాస్ట్ ట్రాక్ కోర్టు మీద ఖర్చు పెట్టండి కదా. ఒక్క ఫాస్ట్ ట్రాక్ కోర్టు కూడా మహిళల మీద జరిగే అత్యాచారాలకు పరిశోధించడానికి లేదు. మరి క్రిమినల్స్కి ఎట్లా భయం ఉంటుంది? ఏ విధంగా భయం ఉంటుంది? మీ దగ్గర ఇన్ని డబ్బులు ఉన్నాయి కదా, ఆ డబ్బులు మరి ఎందుకు ఫాస్ట్ ట్రాక్ కోర్టుల మీద పెడతలేరు? ఎందుకు దీనిలో పోలీసుల సంఖ్య పెంచుతలేరు? మఫ్టీ పోలీసులను ఎందుకు పెంచుతలేరు? వాళ్ళ కోసం డబ్బులు పెట్టొచ్చు కదా. అక్కడ మీకు డబ్బులు వస్తలేవు. కేవలం brs నాయకుల మీద అక్రమ కేసులు పెట్టి వాటిని ఎట్లనే చేసి వీళ్ళందరినీ జైలుకు పంపించాలనే దాని మీద మీరున్నారు. క్రిమినల్స్ని జైలుకు పంపించాల్సింది పోయి మీరు ఇలా మరి రాజకీయ నాయకులను జైలుకు పంపించాలి. మీ అక్రమాలను, మీ కబ్జాలను అడ్డుకునే ప్రయత్నం చేసిన విద్యార్థులను కానీ, మహిళలను కానీ, రైతులను కానీ, రాజకీయ నాయకులను అందరినీ కూడా జైలుకు పంపించే ప్రయత్నం, ఆ కుట్ర మీరు చేస్తున్నారు. కాబట్టి అలా తెలంగాణలో మరి ఇంత ఘోరమైన మరి అట్రాసిటీస్ ఉమెన్ మీద జరుగుతున్నాయి. మరి ఇప్పటికైనా నేను తెలంగాణ ప్రజలను మళ్ళీ మరొక్కసారి చేతులు జోడించి కోరుకుంటున్నా, మనకు జరిగిన అన్యాయం, మనం ఘోరంగా మోసపోయినాం.